ఉండోయబ్బా కొరెల్లి మల్లోయబ్బా నూట పట్నాలో యబ్బా ఉంగరెల్లి చెట్టు కిందో యబ్బా అడిక గజ్జాలో యబ్బా ఇరగోలలు నీయో యబ్బా నీళ్ళు నీకైతే యబ్బా.
తల్లి చెప్పు. అలా బిడ్డకు జ్వరం వస్తుందట. అలా బిడ్డకు దేవుని వేసుకున్న కాంచి జ్వరం వస్తుందట. చెప్పు తల్లి, నీ బాంచన ఏదున్నా చెప్పాలి, ఏదున్నా చెప్పు.
చెప్పు, సంతోషంగా చేసుకున్నాం మరి.
ఆ
నా లంబడి దానిదే బిడారి మైసిదే ఉన్నదే.
పెద్ద ఉంది.
పెద్ద ఉందా?
ఆ పెద్దోళ్ళు గేయలే,
లే, వాళ్ళు
బిడారి మైసిది ఉన్నదే, బిడారి మైసిది ఉన్నది. నా లంబడి దానిది, నా చేతి గాజులు, నా కొరవ
వాళ్ళ దగ్గర ఉన్నది కదా, వాళ్ళు చేస్తారు కదా తల్లి.
వాళ్ళు చేసినా నువ్వు చేయాలి కావచ్చు.
కొల్లారిలో పాటో యబ్బా నా తల్లికైతేనో యబ్బా చేసినావు బాలో యబ్బా నా తాతకైతేనో యబ్బా పోయి వచ్చినావా యబ్బా ముక్కులు పెట్టినవో యబ్బా నా తాతకైతేనో యబ్బా రెండు గాళ్ళ పావురాన్ని నాలుగు గాళ్ళ నందితోటి చేసే ముందట నీ కొల్లారి ముందట నువ్వు బిడారి మైసుకు కోసుకున్నాకనే చేయనుంటివే.
దా పోయొచ్చిన. ఆ పోయొచ్చింది. మైసోతలు గేయలే,
బిడారి మైసుకి చేయన్నే
బిడారి మైసం లేదు కాదు, చేయాలి మళ్ళా.
దుర్గా నా లంబడి దాని దుర్గా దుర్గది దాన్ని బిడారి మైసి దానికి నువ్వు కోసి కోడి పిల్లను నాలుగాళ్ళ పావురాన్ని ఇయ్యాలి.
మైసవతలు చే చేస్తానని మొక్కు,
మంచిగా ఉండాలి.
నువ్వు లేనిది లంబాడిది, దానికి నువ్వు మంచిగా పదేళ్ల పబ్బతిచ్చి నా తల్లి కాగల నువ్వు నా తల్లికి మొక్కినాక దానికి మొక్కే నీ బాల నీ గడ్డాల కొమ్ము కానీ నీ బాల కానీ కొల్లారి లోపట నీకు ఎక్కడిదక్కడ తక్కువ అయి లేచి కూర్చుంటారే చెల్లె.
పెద్దేవుని కట మొక్కు.
దేవుడు మొక్కి కోసుకోవచ్చా?
ఆ కోసి మొక్కి కోసుకోవచ్చా తల్లి?
మొక్కి నీ ఇంటి ముందట ఎదిరిచ్చి నువ్వు కోసుకోవాలి చెల్లె.
ఆ ఎదిరిచ్చి మొక్కి కోసుకో పెద్దేవునికి మీ ఇంటి ముంగట.
ఎక్కడిదా
హోలీ పండుగ రోజు చేసుకోమంటావా? ముందే చేసుకోవాలి కావచ్చు, ఇప్పుడు చేయాలి కావచ్చు.
నా తల్లిది తిరుగువారం పెట్టక ముందే చేయాలి చెల్లె.
తిరువారం కాకముందే చెయ్యి.
మొక్కి పోయన్నా?
మంచిగా ఉంటావా మరి అందరం? మీ కొడుకు జాబ్ వస్తుందా? బిడ్డకు సంబంధం
నీకు మంచిగా ఉంటేనే నన్ను ఏలుకో ఎత్తుకో, నా దుర్గినైనా నన్నైనా. నీ ఓపెన్ సత్తి నువ్వు చేసుకోవే చెల్లె, నీకు అన్ని విధాల మంచిగా ఉంటుంది చెల్లె.
ఏ మరి ఏడుపు మరి ఇక్కడ ఉండమంటావా పొమ్మంటావా? ఆ ఇంటికాడ
నువ్వు ఉన్నిల్లే మంచిదే చెల్లె, నీకు ఆ జాగే మంచిది, మంచిగా వస్తుంది. గంగ దర్వాజ నా మొక్కు మంచిగా ఉన్నదే చెల్లె, నీకు ఖచ్చితంగా కలిసి వస్తుంది.
కలిసి వస్తుందా మరి?
రెండు గడియలు ఆగే చెల్లె.
కొడుకు జాబ్ వస్తుందా? బిడ్డ సంబంధం మంచిగా వస్తుందా?
మా యవ్వ తిడుతాదో యబ్బ, మా అయ్య కొడతాడో యబ్బ, ఉరకవేసుకోనో యబ్బ, పులి వస్తన్నాదో యబ్బ, అకువాకుకు నేను యబ్బ, కొమ్మ కొమ్మకు నేను యబ్బ, నా తల్లి పదివేలో యబ్బ, అప్పు
వాళ్ళకు ముచ్చట చెప్పు తల్లి.
నువ్వు ఈడ నిలబడతావా? తల్లి ఒక్క ముచ్చట చెప్పు.
తెచ్చుకోలే యబ్బ, నేను వెళ్ళిపోతాన్నో యబ్బ, నా తల్లి పదివేలో యబ్బ.
ఇగో నా చిన్న బిడ్డకు పాపనిచ్చి తీసుకున్నది దేవుడు. మరి నాలుగేళ్ళ మరి ఎట్లా నాలుగేళ్ళ దాకా ఎదురు చూద్దానం ఇచ్చిర్రు తీసుకున్నారు. చిన్న బిడ్డకు పాప పుట్టి నాలుగేళ్ళ పోయి తీసుకో చచ్చిపోయి మళ్ళీ ఏమి ఇత్తలేరు దేవుడు. ఏం చేయమంటావు తండ్రి చెప్పుర్రు బంధు.
బండారు చెల్లె.
బండారు
బండారే.
ఉండే కాదరా ఇక్కడ
వాళ్ళకు ముచ్చట
ఏమో మరి దేవుడు బండారు దేవుడు బండారు తెచ్చు.
నీళ్ళు.
ఏ పడతావు నాన్న తప్పు.
ఇక వాళ్ళు మీరు వారు ఎక్కడ తీసుకొని పని వేస్తాను.
ఐదేళ్ళు కొనుక్కున్నాం. మంచిగా ఊరబెట్టుకొని ఆమెకు నీళ్ళల్లో కలుపుతారు ఖచ్చితంగా.